పంతులు గారు పూలహారాన్ని తీసుకొచ్చి కనక మహాలక్ష్మి విహారీ మెడలో వేసేస్తారు. ఇదేంటి పంతులు గారు అని విహారీ పూజారి గారిని అడుగుతూ ఉంటారు. కుంకుమార్చన వ్రతం ముగింపు రోజు కాబట్టి ఒకే పూలహారాన్ని భార్యాభర్తలిద్దరూ ధరించి గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలి బాబు, వెళ్ళి చేసిరండి అని పూజారి గారు చెప్తూ ఉంటే ఒకే పూలహారం ఉందని చెప్పి ఇద్దరి మెడలో వేశారా పూజారి గారు, మరొక పూలహారం తీసుకురమ్మంటారా అని విహారీ అంటూ ఉంటాడు. కాదు బాబు, ఇది ఈ పూజ నియమం, భార్యాభర్తలిరువురు ఒకే పూలహారాన్ని ధరించాలి, వెళ్ళండి బాబు, వెళ్ళి గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసిరండి అని పూజారి గారు చెప్తారు. కనక మహాలక్ష్మి ఇదంతా నమ్ముతున్నావా అని విహారీ అడుగుతూ ఉంటాడు. అవును విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్పడంతో సరే పద వెళ్దాం, గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేద్దాం అని చెప్పి విహారీ అంటాడు. ఇక అప్పుడే పద్మాక్షి వాళ్ళు అదే గుడికి వస్తూ ఉంటారు. వదిన ఎవరో మెట్ల పూజ చేసి మోకాళ్ల మీద గుళ్ళోకి వెళ్ళినట్టున్నారు చూసావా అని వసుధ యమునతో చెప్తూ ఉంటుంది. అవును వసుధ, మెట్ల పూజ చేయాలంటే ఎంతో ఓర్పు ఉండుండాలి అని చెప్పి యమున అంటుంది. ఈ కాలంలో కూడా మోకాళ్ల మీద గుడి మెట్లెక్కుతారా అని సహస్ర అంటూ ఉంటే, ఉంటారమ్మా, ఈ కాలంలో కూడా అలాంటి వాళ్ళు ఉంటారు. మనం మనస్ఫూర్తిగా ప్రేమించే వాళ్ళ కోసం, అభిమానించే వాళ్ళ కోసం మంచి జరగాలని చెప్పి దేవుడి ముందు ఇలా మోకాళ్ల మీద నడుస్తారమ్మా. ఇలా మోకాళ్ల మీద నడిస్తే గనక దేవుడు తప్పకుండా వాళ్ళు కోరుకుంది జరిగేలా చేస్తాడు. ఇలా మెట్ల పూజ చేసి మోకాళ్ల మీద నడిచారంటే వాళ్ళు ఏదో గొప్ప సంకల్పంతోనే ఈ వ్రతం చేశారని అర్థము అని యమున చెప్తూ ఉంటే, సరే పదండి మనం వచ్చిన పని ముందు చూద్దాం అని చెప్పి అంబికంటుంది. అక్క ముందు నవగ్రహాలకు పూజ చేసుకుని వెళ్దాం అని వసుధ చెప్తుంది. సరే వసుధ అని పద్మాక్షి చెప్తుంది. ఇంకా మరోవైపు విహారీ కనక మహాలక్ష్మి ఒకే పూలహారాన్ని ధరించి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. కనక మహాలక్ష్మి మోకాళ్ళ నొప్పి వల్ల నడవలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది. కనక మహాలక్ష్మి ఆపేద్దామా, నువ్వు మోకాళ్ల మీద నడవటం వల్ల మోకాళ్ళ నొప్పి వల్ల నడవలేకపోతున్నావు కదా అని విహారీ అంటూ ఉంటాడు. 9 రోజులు ఎంతో కష్టపడి ఈ వ్రతాన్ని పూర్తి చేశాను విహారీ గారు, అలాంటి మాటలు మాట్లాడకండి. ఈ ఒక్కరోజు కష్టపడితే కనుక నేను వ్రతం చేసిన ఫలితం మీకు దక్కుతుంది అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. ఇంకా విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే అప్పుడే విహారికి పూజారి గారు కనిపిస్తారు. కుంకుమార్చన వ్రతం ముగింపులో భాగంగా ఇద్దరు ఒకే పూలహారాన్ని ధరించి నడవాలని చెప్తున్నారు. ఇలానే నడవాలా పూజారి గారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. మీరు ఎలానైనా నడవండి, కానీ మెడలో ఉన్న పూలహారం మాత్రం తీయకూడదు, కింద పడకూడదు అని పూజారి గారు చెప్తారు. పూజారి గారు చెప్పింది అర్థమైందా కనక మహాలక్ష్మి అని విహారీ అంటాడు. అర్థమైంది విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తుంది. ఇక దాంతో విహారీ కనక మహాలక్ష్మిని ఎత్తుకొని గుడి చుట్టూ ప్రదక్షిణ చేయాలని చూస్తూ ఉంటే, ఏం చేస్తున్నారు విహారీ గారు, నన్ను దించండి అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. ప్రస్తుతానికి నా ముందు ఉన్న సొల్యూషన్ ఇదొక్కటే కనక మహాలక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు. భర్తగా నీకు నేను ఏమీ చేయలేకపోతున్నాను, కనీసం నీ శ్రేయాభిలాషిగా ఈ పనన్నా చేయని కనక మహాలక్ష్మి అని విహారీ కనక మహాలక్ష్మిని ఎత్తుకుని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు.
ఇంకా విహారీ కనక మహాలక్ష్మిని ఎత్తుకొని ప్రదక్షిణలు చేస్తూ ఉంటే విహారీ వెనుకే పద్మాక్షి వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఒకరినొకరు చూసుకోరు. ఇక విహారీ ప్రదక్షిణలు పూర్తి చేసి పూజారి గారి దగ్గరకు వెళ్ళగానే, అమ్మ లక్ష్మి, విహారీ కుంకుమార్చన వ్రతంలో భాగంగా గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేయడం పూర్తయిందా అని పూజారి గారు అడుగుతూ ఉంటారు. అయిపోయింది పూజారి గారు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక ఒక హోమం చేయాలి, ఆ హోమం చేస్తే కుంకుమార్చన వ్రతం ముగింపు అవుతుంది అని చెప్పి పూజారి గారు చెప్తారు. శాస్త్రి ఇలా రావయ్యా, హోమం జరిపించడానికి అన్ని ఏర్పాట్లు చేశావా అని పంతులు గారు అడగటంతో ఏర్పాట్లు చేశానండి అని చెప్పి ఇంకొక పూజారి చెప్తూ ఉంటాడు. వీళ్ళిద్దరినీ తీసుకెళ్ళి హోమం జరిపించు అని చెప్పి పంతులు గారు చెప్తారు. ఆ దండ ఇలా ఇవ్వండమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి విహారీ దగ్గర నుంచి పూజారి గారు దండను తీసేసుకొని ఇక కనక మహాలక్ష్మి విహారీని మరొక పంతులతో కలిపి హోమానికి పంపించేస్తారు. ఇక అప్పుడే పద్మాక్షి వాళ్ళు పూజారి గారి దగ్గరకు వస్తారు. నమస్కారం పూజారి గారు, త్వరలో నా కూతురు పెళ్ళి, అబ్బాయి అమ్మాయి పేర్ల మీద పూజ చేయండి, అలాగే పెళ్లి శుభలేఖను కూడా భగవంతుడి పాదాల దగ్గర పెట్టి పూజ చేయండి అని పద్మాక్షి చెప్తూ ఉంటే, ఏదమ్మా ఆ పెళ్లి శుభలేఖ ఇలా ఇవ్వండి అని పూజారి గారు అంటారు. ఇంకా సహస్ర పూజారి గారికి పెళ్లి కార్డు ఇవ్వగానే సహస్ర విహారీ అని పూజారి గారు అలానే చూస్తూ ఉంటారు. ఏంటి పూజారి గారు పేర్లు చదివి అలా శిలా విగ్రహంలా నిల్చుండిపోయారు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇందాకలా కుంకుమార్చన వ్రతం కోసం ఒక అమ్మాయి అబ్బాయి జంటగా వచ్చారండి, అబ్బాయి పేరు విహారీ అని పూజారి గారు చెప్పడంతో పద్మాక్షి, సహస్ర, అంబిక ఆలోచిస్తూ ఉంటారు. సహస్ర, అంతలా ఆలోచించాల్సిన అవసరం లేదు, ఒకే పేరుతో చాలామంది ఉంటారు అని చెప్పి వసుధ చెప్తుంది. నిజమేనమ్మా, ఒక వీధిలో 10 మంది రమేష్లు 10 మంది సురేష్లు ఉంటారు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక పంతులు గారు శుభలేఖ తీసుకెళ్లి దేవుడి ముందు పెట్టి పూజ చేసి సహస్రకు తీసుకొచ్చి ఇస్తారు. సరే పదండి వెళ్దాం అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక మరోవైపు విహారీ కనక మహాలక్ష్మి హోమం చేస్తూ ఉంటారు. ఇక పద్మాక్షి వాళ్ళు ఒక పక్కన కూర్చొని ప్రసాదం తింటూ ఉంటారు. సహస్ర, ఏంటి అంత డీప్గా ఆలోచిస్తున్నావు అని వస్తా అడుగుతూ ఉంటుంది. బావ పేరుతో మరొకరు గుడికి వచ్చారని పంతులు గారు చెప్పిన దగ్గర నుంచి నా మనసు ఏదోలా ఉంది పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అంటే ఏంటే మీ బావ మనెవరికి తెలియకుండా మరొక పెళ్లి చేసుకున్నారనుకుంటున్నావా అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. అలా అనట్లేదు పిన్ని, విహారీ అనే పేరు అరుదుగా ఉంటుంది కదా, అందుకే బావ పేరుతో గుడికి వచ్చారనేసరికి కాస్త ఆలోచించాల్సి వస్తుంది అని సహస్ర చెప్తుంది. అయితే సహస్ర ఒక పని చెయ్యి, పంతులు గారి దగ్గరకు వెళ్ళి ఇందాకలా విహారీ పేరుతో ఎవరో వచ్చారని చెప్పారు కదా, వాళ్ళు ఈ గుడిలోనే ఉన్నారేమో కనుక్కో అని చెప్పి అంబిక చెప్తుంది. గుడ్ ఐడియా పిన్ని అని చెప్పి సహస్ర వెళ్ళబోతూ ఉంటే, సహస్ర ఫూలిష్గా ఆలోచించకు, ఒక పేరుతో ఎంతోమంది ఉంటారు, అక్కడ వరకు ఎందుకు, మన పక్కింట్లోనే నీ పేరుతో మరొక అమ్మాయి లేదా? అనవసరమైన విషయాల్లో ఫోకస్ చేస్తే అవసరమైన దగ్గర ఫోకస్ అనేది ఉండకుండా పోతుంది అని పద్మాక్షి కోప్పడుతుంది.
అయితే వచ్చిన పని పూర్తయింది కదా, వెళ్ళిపోదామా అని చెప్పి అంబిక అంటుంది. గుడికి వచ్చాము, ప్రశాంతంగా ఇంకాసేపు కూర్చుందాం పద్మాక్షి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. మొదలెట్టావా నీ ఉపన్యాసాలు? ఎక్కడ ఎంతసేపు ఉండాలో మాకు బాగానే తెలుసు, పని పూర్తయింది కాబట్టి వెళ్ళటం మంచిది అని చెప్పి పద్మాక్షి యమునపై కసురుకుంటుంది. సరే పదండి వెళ్దాం అని చెప్పి పద్మాక్షి, యమున అందరూ కూడా గుడి నుంచి బయటకు వెళ్తూ ఉంటారు. అప్పుడే కనక మహాలక్ష్మి విహారీ పూజ పూర్తవటంతో పంతులు గారు అక్షంతలు ఇచ్చి ఆత్మ ప్రదక్షిణ చేయమని చెప్తూ ఉంటారు. ఇక ఆత్మ ప్రదక్షిణ చేస్తూ ఉంటే కనక మహాలక్ష్మి యమున పద్మాక్షి సహస్రవాలను చూస్తుంది. టెన్షన్ పడుతూ ఉంటుంది. విహారీ గారు వీళ్ళంతా ఇక్కడికి వచ్చారేంటండి అని కనక మహాలక్ష్మి విహారీని అడుగుతూ ఉంటుంది. ఎవరు కనక మహాలక్ష్మి అని విహారీ అంటూ ఉంటాడు. మీ అమ్మగారు అలాగే మిగతా అందరూ కూడా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఎక్కడ ఉన్నారు అని విహారీ అడుగుతూ ఉంటాడు. మీ వెనకే ఉన్నారండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈరోజు పెళ్లి శుభలేఖకు పూజ చేపించాలని గుడికి వెళ్దామని చెప్పారు, నన్ను కూడా రెడీగా ఉండమని చెప్పారు కనక మహాలక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. మన అదృష్టం బాగుండి వాళ్ళ కంట పనలేదు, కాస్తైతే వాళ్ళు మనల్ని చూసేసేవాళ్ళు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. బాబు మీ కుంకుమార్చన వ్రతం దిగ్విజయంగా పూర్తయింది అని పూజారి గారు చెప్పడంతో సరే పూజారి గారు మేము వెళ్ళొస్తాము అని చెప్పి విహారీ పూజారి గారికి డబ్బులు ఇస్తాడు. కనక మహాలక్ష్మి మనం ఇక్కడ ఎక్కువ టైం ఉండటం మంచిది కాదు, పద వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు. ఇక పద్మాక్షి వాళ్ళు గుడి నుంచి బయటకు వెళ్తూ ఉంటే విహారీ కనక మహాలక్ష్మి చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. అంబిక కిందకు వెళ్ళిపోగానే విహారీ కారు చూసి సడన్గా అక్కడే ఆగిపోతుంది. ఏమైంది అంబిక అని పద్మాక్షి వాళ్ళు అడుగుతూ ఉంటారు. మన విహారీ కారు ఇక్కడుందేంటి? గుడిలో పూజారి గారు చెప్పిన విహారీ మన విహారీ ఒకరే అయ్యుంటారా అని అంబిక అంటుంది. చాచా అలా అయ్యుండదు, ఎవరో వాళ్ళు జంటగా వచ్చారని పూజారి గారు చెప్పారు, మన విహారీ జంటగా ఎలా వస్తాడు అని యమున చెప్తుంది. ఏమో ఎవరికి తెలుసు ఎవరేం చేస్తున్నారో అని చెప్పి అంబిక అంటుంది. అంటే ఏంటి అంబిక, విహారీ ఆల్రెడీ పెళ్లి చేసుకున్నాడు అంటున్నావా అని చెప్పి వసుధ అంబికను అడుగుతూ ఉంటుంది. ఇదంతా దూరం నుంచి విహారీ కనక మహాలక్ష్మి చూస్తూ ఉంటారు. అమ్మో మనల్ని వీళ్ళు చూసేస్తారేమో కనక మహాలక్ష్మి, నా కార్ని వాళ్ళు గుర్తుపట్టారు, ఇప్పుడు మనం దొరికిపోతామేమో అని విహారీ కనక మహాలక్ష్మికి చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. మరోవైపు అంబిక సహస్ర ఎందుకైనా మంచిది గుళ్ళోకి వెళ్ళి మనం చెక్ చేస్తే గనక పూజారి గారు చెప్పిన విహారీ మన విహారీ ఒకరో కాదో తెలుస్తుంది కదా అని చెప్పి అంబిక అంటూ ఉంటే సరే పదండి పిన్ని వెళ్దాం అని చెప్పి సహస్ర అంబిక మళ్ళీ గుళ్ళోకి వస్తూ ఉంటారు. కనక మహాలక్ష్మి ఇప్పుడు మనం దొరికిపోతారేమో అని చెప్పి విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు. మీరు కంగారు పడకండి విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. ఏ జరిగితే అదే జరుగుతుంది కనక మహాలక్ష్మి, నేనే వాళ్ళకి ఎదురెళ్తాను, ఏదో ఒక విధంగా కవర్ చేస్తాను అని విహారీ అంబిక సహస్రకు ఎదురు వస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.